హలో ఎవ్రీవన్, నమస్తే. నేను అశ్విని, యోగా ట్రైనర్. ఈ వీడియోలో మోకాళ్ళ నొప్పుల్ని తగ్గించే కొన్ని సింపుల్ స్ట్రెచింగ్స్ అయితే చూద్దాం. వీటిని కనుక రెగ్యులర్గా ప్రాక్టీస్ చేశారు అంటే మోకాళ్ళ నొప్పుల నుండి రిలీఫ్ అయితే ఉంటుంది. సో అందుకని రెగ్యులర్గా ఈ స్ట్రెచింగ్స్ని ప్రాక్టీస్ చేయండి. మీలో ఎవరైనా యోగా క్లాసెస్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇప్పుడైతే చాలా సింపుల్ స్ట్రెచింగ్స్ ఉంటాయి. మోకాళ్ళ నొప్పులకి ఎవరు చెప్పినా సరే ఎంతో సింపుల్గా ఉంటాయి స్ట్రెచింగ్స్. ఈ నొప్పులు తగ్గించుకోవాలి అంటే ఈ సింపుల్ స్ట్రెచింగ్స్ని రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయండి. ఖచ్చితంగా నొప్పుల నుండి ఉపశమనం అయితే లభిస్తుంది. ఓకే, చాలా రిలాక్స్గా ఇలా కూర్చుని, మీరు ఎక్కడ కూర్చుంటారో అక్కడ కూర్చోండి. కింద కూర్చోలేకపోతే బెడ్ మీద కూర్చోండి, ఎలా అయినా సరే. ఇలా సింపుల్గా చాలా రిలాక్స్గా కూర్చొని ఇలా ఒక లెగ్ ముందుకు చేస్తున్నా, ఒక లెగ్ వెనక్కి. ఓకే, చూడండి, ఫుట్ స్ట్రెచింగ్స్ చాలా సింపుల్గా రిలాక్స్గా చేయండి. మన నీస్ మంచిగా స్ట్రెంగ్తన్ అవుతాయి ఈ సింపుల్ మూమెంట్స్ వల్లే. చూస్తుంటే ఇంత సింపుల్ అనిపిస్తుంది, ఒకసారి చేయండి, మీకు మోకాళ్ళు ఎంత రిలీఫ్గా ఉంటుంది నొప్పి నుండి అనేది తెలుస్తుంది. ఓకే, ఇలా ఒక 10 to 20 times. First time చేస్తున్నట్లయితే ఒక 5 చేయండి, తర్వాత 10, 20, మీ ఇష్టం. మీరు ఎన్ని స్ట్రెచింగ్స్ అంటే ఎంతసేపు చేయగలిగితే అంతసేపు ప్రాక్టీస్ చేసుకోండి. రిలాక్స్. ఇప్పుడు ఒక లెగ్ చూడండి, ఇలా స్ట్రెచ్ చేసి మంచిగా స్ట్రైట్ చేయండి. ఓకే, లెగ్ లా స్ట్రెచ్ చేసి స్ట్రైట్ చేయండి, రిలీజ్. మళ్ళీ same stretching, release, again stretch, release. అంటే ఫ్లోర్ నుండి కొంచెం పైకి తీసుకొచ్చాం పాదం. ఈ లెగ్ కూడా same, release, stretch, release, stretch, release. ఇవి కూడా 5 to 10. Okay, ఇప్పుడు మెల్లగా ఇలా కొట్టండి కింద. మనకి ఈ పార్ట్ ఫ్లోర్ తగులుతుంది, మీకు మంచిగా తెలుస్తుంది. ఆ నొప్పి ఉండే వాళ్ళకి రిలాక్సేషన్ అప్పుడే వచ్చేస్తుంది. ఇలా కొడుతున్నప్పుడు రిలాక్స్గా ఇలా ఒక 5 to 10 times రెండు కాళ్ళు. ఈ మజిల్స్ అన్నీ కూడా మంచిగా రిలీఫ్ వస్తుంది, మజిల్స్ అన్నీ ఫ్రీ అవుతాయి.
పెయిన్ తగ్గుతుంది. Okay, relax. ఇలా చేసేసిన తర్వాత ఇప్పుడు స్లోగా ఇలా తీసుకురండి లెగ్. లేదు కూర్చోలేమనుకుంటే వాల్ సపోర్ట్ తీసుకోండి, ప్రాబ్లం లేదు. బ్యాక్ పెయిన్ అనిపిస్తే ఇలా గోడ సపోర్ట్ తీసుకొని రిలాక్స్గా లెగ్ని ఇలా తీసుకురండి. మీకు ఎంత దగ్గరికి వస్తే అంత దగ్గరికి ట్రై చేయండి. కాలు ఇక్కడే ఉందా ఓకే, రెగ్యులర్గా చేస్తూ ఉంటే ఇలా వచ్చేస్తుంది. ఓకే, నొప్పి ఉంది కదా అని అస్సలు మూమెంట్ ఇవ్వకపోతే అలా స్ట్రక్ అయిపోతాయి. సో మీరు ఇంకెప్పటికీ కింద కూర్చోవడం కానీ మోకాల్ని వంచడం కానీ చేయలేరు. సో మీకు నొప్పి ఇప్పుడే స్టార్ట్ అయింది అనుకోండి, అసలు మూమెంట్ చేయకుండా అయితే ఉండొద్దు. నెక్స్ట్ లెగ్ కూడా సేమ్ ఒక 5 రౌండ్స్. నొప్పి ఎక్కువగా ఉన్నప్పుడు కూడా ఇలాంటి స్ట్రెచింగ్స్ అయితే చేయొద్దు. కొంచెం రిలీఫ్ వచ్చాక, అస్సలు పెయిన్ కిల్లర్స్ వాడొద్దు అని కాదు, నొప్పి తగ్గించుకొని మీరు ఎలా తగ్గించుకుంటారో నొప్పి తగ్గించుకొని తర్వాత కొంచెం స్టార్ట్ చేస్తే మీకు ఇక పెయిన్ రాకుండా ఉంటుంది. అంటే మరీ సివియర్ పెయిన్ ఉన్నప్పుడైతే చేయొద్దు. రిలాక్స్. కంప్లీట్ అయిపోయిన తర్వాత లెగ్ని ఇలా పట్టుకోండి. మీకు ఇక్కడికే వచ్చిందా ఓకే, లేదు నొప్పి ఇప్పుడే స్టార్ట్ అయిన వాళ్ళైతే పట్టుకోగలుగుతారు. ఇలా చేయండి. ఓకే, సింపుల్ మూమెంట్స్ కదా. ఒక 5 రౌండ్స్. రిలాక్స్. ఈ లెగ్ కూడా రిలాక్స్. రిలాక్స్ అయిపోండి. ఇప్పుడు లెగ్ని సైడ్కి తీసుకొస్తున్నాం. ఓకే, చూడండి, ఇలా బెండ్ చేసి ఇలా సైడ్కి తీసుకొచ్చి మళ్ళీ నార్మల్ పొజిషన్ డౌన్. ఓకే, ఇలా కూడా ఒక 5 to 10. 3 4 5. Relax. Next ఈ లెగ్ 1 2 3 4 5. Relax, relax. చాలా సింపుల్ స్ట్రెచింగ్స్ కదా, చాలా సింపుల్ మూమెంట్స్, ఖచ్చితంగా ప్రాక్టీస్ చేసుకోండి. ఇప్పుడు లెగ్ ఇలా పైకి పట్టుకోండి, పైకి పట్టుకొని రొటేషన్ ఇలా 3 4 5. రిలాక్స్. నా రివర్స్లో ఇలా ఆపోజిట్లో చేస్తున్నాం. 1 2 3 4 5. రిలాక్స్. సేమ్ మూమెంట్స్ ఈ లెగ్తో కూడా. 1 2 3 4 5. 1 రివర్స్లో 2 3 4 and 5. Relax, relax. ఇప్పుడు సేమ్ ఇలానే పట్టుకొని ఇలా స్ట్రైట్ చేసి డౌన్. ఓకే, స్ట్రైట్ డౌన్ ఇలా. ఇది కూడా 5 to 10 rounds. 3 4 5. Relax. Next ఈ leg. 1 2 3 4 5. Relax. Okay, complete అయిపోయిన తర్వాత ఇప్పుడు మెల్లగా మోకాల్ని ఇలా పట్టుకొని రొటేట్ చేయండి. ఇక్కడ ఈ జాయింట్ ఉంటుంది కదా, దాన్ని ఇలా పట్టుకొని రొటేట్ చేయండి. రివర్స్, రిలాక్స్. ఇప్పుడు ఇది రివర్స్లో రిలాక్స్. ఇప్పుడు సింపుల్ మూమెంట్ ఇలా రిలాక్స్. మీరు ఇక్కడ ఒక పిల్లో అయినా ఉంచుకొని చేయొచ్చు. దాన్ని ఇలా ప్రెస్ చేస్తున్నారు. ఓకే, ఇక్కడ పిల్లో ఉంచారనుకోండి, ఇలా మోకాలతో ఇలా ప్రెస్ చేసి నార్మల్ రిలీజ్ చేయండి. ఓకే, ఇలా Okay, 5 to 10 rounds. Relax. Complete అయిపోయాక ఇప్పుడు ఇలా తీసుకోండి, హ్యాండ్స్ ఇలా తీసుకొని మెల్లగా ఇలా నాలుగు వైపులా ఇలా చేస్తున్నాం. ఈ 2 సైడ్స్ కంపల్సరీ చేయండి, అంటే పైన కింద కాకుండా ఈ మోకాలు చిప్ప ఉంటుంది కదా, దీనికి ఇలా సైడ్స్. మీకు మరీ పెయిన్ అనిపిస్తుంటే ఈ స్ట్రెచింగ్స్ కూడా చేయొద్దు. సివియర్ పెయిన్, అసలు టచ్ చేస్తే కూడా పెయిన్ ఉంటుంది, అస్సలు నడవలేరు, అలా మరీ సివియర్ పెయిన్ ఉన్నప్పుడైతే చేయొద్దు. కొంచెం రిలీఫ్ వచ్చిన తర్వాత ప్రాక్టీస్ చేసుకోండి, తగ్గుతాయి నొప్పులు. ఓకే, ఇలా స్లోగా చాలా మెల్లగా చేయండి, గట్టిగా చేసేయద్దు. ఓకే, సేమ్ ఈ లెగ్ కూడా. ఓకే, రిలాక్స్. రిలాక్స్ అయిపోయి మళ్ళీ ఇలా ఒకసారి ట్యాపింగ్, రిలాక్స్. ఇప్పుడు ఇలా చపాతీ కర్ర ఉంటుంది కదా, కొంచెం లావుదైనా పర్లేదు తీసుకోండి. ఓకే, ఇలా కాలు కింద ఉంచేసి రిలాక్స్గా పాదం చూడండి కొంచెం పైకి తీసుకున్నాం, ఇలా ముందుకి వెనక్కి. మనం కరెక్ట్గా మోకాలికి కింది భాగంలో దీన్ని ఉంచుతున్నాం. ఓకే, ఉంచేసి పాదం కొంచెం పైకి తీసుకొని, అంటే మనకి ఈ కాలు అనేది ఇక్కడ ఈ కర్ర మీద ఆనేలాగా ఇలా తీసుకొని ముందుకి వెనక్కి ఇలా. ఓకే, బాగా పెయిన్ ఉన్న వాళ్ళకైతే చాలా అసలు ఎంత రిలీఫ్గా అనిపిస్తుంది ఇలా చేసామంటే. ఓకే, అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఈ లెగ్ కూడా సేమ్. ఇలా మీకు ఎంతసేపు కావాలంటే అంతసేపు ఇలా చేయండి. ఇలా చూడండి, పాదం కొంచెం పైకి తీసుకొని చేస్తున్నాం. ఇంకొంచెం పెద్దది తీసుకోండి, మీకు బాగా తెలుస్తుంది. ఓకే, ఇప్పుడు దీంతో కూడా ఇలా చేయొచ్చు. మనం ఇంతకు ముందు ఇలా చేసాం కదా, సో దాన్ని ఈ కర్రని ఉపయోగించి కూడా ఇలా చేసుకోవచ్చు. మసాజ్ లాగా అనిపిస్తుంది అనమాట దీంతో కనుక చేసామంటే.
ఓకే, ఇలా కూడా చేయొచ్చు. రిలాక్స్. ఇవి కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు ఇలానే కూర్చొని ఇంకొన్ని సింపుల్ స్ట్రెచింగ్స్ చెప్తాను. అప్పుడు మీకు టోటల్ బాడీకి ఎక్సర్సైజ్ అనేది అయిపోతుంది. ఎవ్రీడే దీన్ని ఓపెన్ చేసుకొని ఈ వీడియోని ప్రాక్టీస్ చేసుకున్నారంటే టోటల్ బాడీ వార్మప్ అనేది కంప్లీట్ అవుతుంది. ఓకే, రిలాక్స్గా శ్వాస తీసుకోండి, వదులుతూ ఇలా ముందుకి. మీరు ఇంత దూరం పట్టుకోలేకపోయినా ప్రాబ్లం లేదు, ఇక్కడైనా సరే హోల్డ్ చేయండి, ఎలా అయినా ఓకే. శ్వాస తీసుకోండి, వదులుతూ ఇలా ఎంత బెండ్ అవ్వగలిగితే అంత. ఇలా ఒక 5 to 10 rounds. Okay, relax. Complete అయిపోయిన తర్వాత మెల్లగా ఇలా side to side 1 2 3 4 5 6 7 8 9 10. Relax. ఇవి కంప్లీట్ అయిపోయిన తర్వాత మెల్లగా లెగ్ ఇలానే ఉంచేసి, లెగ్స్ ఇలా స్ట్రైట్గానే ఉంచేసి స్పైనల్ ట్విస్టింగ్ చేస్తున్నాం. మీరు కాళ్ళని బెండ్ చేసి పద్మాసనంలోకి సుఖాసనంలోకి రావాల్సిన అవసరం కూడా లేదు, ఇలానే కూడా చేయొచ్చు. చాలా రిలాక్స్గా ఇలానే స్పైనల్ ట్విస్టింగ్స్ చేసుకోండి. 5 to 10 rounds. ఎంత సింపుల్గా ఉన్నాయి కదా. ఖచ్చితంగా వీటిని కనుక రెగ్యులర్గా ప్రాక్టీస్ చేశారంటే మీరు ఎక్కడ కూర్చోగలిగితే అక్కడ వీటిని ప్రాక్టీస్ చేసుకోండి, ఖచ్చితంగా మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి. ఈ ట్విస్టింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ వాల్ సపోర్ట్ తీసేసుకొని రిలాక్స్గా ఇలా వచ్చేసి, ఓకే, ఇప్పుడు మనం ఈ చెస్ట్కి చేస్తున్నాం. మీరు కనుక ఒబీస్గా కనుక ఉన్నారు అంటే కొంచెం బ్రెస్ట్ హెవీనెస్ ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా తగ్గుతాయి ఇప్పుడు నేను చెప్పే మూమెంట్ కనుక చేశానంటే. ఓకే, హ్యాండ్స్ ఇలా తీసుకోండి, ఇలా స్ట్రెచ్ చేయండి. మోకాళ్ళ నొప్పులున్నా సరే ఇదైతే చేయగలుగుతారు కదా. ఖచ్చితంగా ఈ మూమెంట్ కూడా 10 to 20 times చేయండి. స్టార్టింగ్ 10 టైమ్స్ చేయండి, తర్వాత 20. ఓకే, 4, 5, 6, 7, 8, 9, 10. Relax. ఇంకొక మూమెంట్ చూపిస్తాను నేను. హ్యాండ్స్ ఇలా తీసుకొని బ్యాక్, ఓకే, ఇలా స్ట్రెచ్ చేస్తున్నాం. ఇలా వచ్చినప్పుడు శ్వాస తీసుకోండి, ఇలా వెళ్తున్నప్పుడు శ్వాస వదలండి. రిలాక్స్. ఓకే, తర్వాత షోల్డర్స్ కూడా రిలాక్స్ చేసుకోండి. ఇలా ఒక 5 రౌండ్స్, తర్వాత రివర్స్లో కూడా ఒక 5 రౌండ్స్. ఓకే, బ్యాక్ ఇలా ఒక 5. రిలాక్స్. కంప్లీట్ అయిపోయాక ఇప్పుడు మెల్లగా ఇలా ఫింగర్స్ ఇలా స్క్వీజ్ చేసుకోండి. అన్నీ ఎక్కడొక్కడ మనం అస్సలు కదిలించకుండా ఉంటే ఏ జాయింట్స్ అయినా సరే అలా స్ట్రక్ అయిపోవడం అనేది కామనే, అది న్యాచురలే, అలా జరుగుతుంది. సో అందువల్ల ప్రతి జాయింట్ని ఫ్రీ చేసుకోవాలి మనం. ఫస్ట్ ఇలా చేస్తున్నాం క్లాక్ వైజ్, తర్వాత యాంటీ క్లాక్ వైజ్. రిలాక్స్గా ఇప్పుడు ఎల్బోస్ ఇన్ అవుట్, సైడ్కి తీసుకొని కూడా ఇన్ అవుట్. Okay, relax. ఇప్పుడు neck stretching. Neck stretching compulsory చేయండి. కొంచెం ఏజ్ వచ్చిన తర్వాత ఈ నెక్ అనేది చాలా స్ట్రెయిన్ అయిపోయి పెయిన్స్ రావడం అనేది కామనే. ఖచ్చితంగా నెక్ స్ట్రెచింగ్స్ ఎవ్రీడే ప్రాక్టీస్ చేసుకోండి. Breathe in, breathe out, breathe in, breathe out. పైకి వెళ్ళినప్పుడు శ్వాస తీసుకోండి, కిందకి బెండ్ అవుతూ శ్వాస వదలండి. రిలాక్స్. ఇది కూడా ఒక 5 రౌండ్స్. ఓకే, 5 రౌండ్స్ ఖచ్చితంగా ఎవ్రీడే ప్రాక్టీస్ చేయండి. రిలాక్స్. తర్వాత రైట్ లెఫ్ట్ చేస్తున్నాం. శ్వాస తీసుకోండి మిడిల్లో, శ్వాస వదలండి. మళ్ళీ శ్వాస తీసుకోండి, శ్వాస వదలండి. రిలాక్స్. ఇప్పుడు రౌండ్గా రొటేషన్ చేస్తున్నాం.
మిడిల్లోకి వచ్చినప్పుడు శ్వాస తీసుకోండి, శ్వాస వదులుతూ ఇలా rotation. Anti clockwise. Complete rotation చేయడానికి ఇబ్బందిగా ఉంటే, మీకు ఏదైనా నెక్ పెయిన్ కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏవైనా కనుక ఉంటే, మీకు చాలా రోజుల నుండి అంటే దీర్ఘకాలిక నొప్పి కనుక ఉన్నట్లయితే మెడ నొప్పి ఖచ్చితంగా ఫుల్ సర్కిల్ అయితే చేయొద్దు, ఓన్లీ ఇలా బ్యాక్ మాత్రమే చేయండి. ఇలా. ఓకే, ఇలా చేసుకొని రిలాక్స్ అయిపోండి. ఇలా ఫింగర్స్ లాక్ చేసి కొంచెం అలా సెట్ చేసుకోండి నెక్ని. ఇప్పటి వరకు రొటేషన్స్ అవి చేసాం కదా, సో నెక్ని ఇలా సెట్ చేసుకోండి. ఇలా ప్రెస్ చేసేటప్పుడు హెడ్ అనేది హ్యాండ్ వైపుకి, హ్యాండ్ అనేది హెడ్ వైపుకి ఇలా చేయాలి. Okay, relax, relax. Okay, relax అయిపోండి. కంప్లీట్ అయిపోయింది. వీటిని రెగ్యులర్గా ప్రాక్టీస్ చేశారు అంటే మోకాళ్ళ నొప్పుల నుండి రిలీఫ్ అయితే పొందుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching. నమస్తే, హరి ఓం.